ఏడ్చి వల్లకాడి దాకా వస్తారు, ఆ తర్వాత వస్తారా? ఇది నేను విగ్రహారాధికుడు ఉన్నప్పుడే తెలుసు. నాది నాదని ఏవు ఇల్లు నాదని ఏవు ఇల్లెక్కడే నీది శిలక, ఊరికి ఉత్తరన సామాధిపురమందు కట్టెలున్నది రామచిలుక. నిన్ను మోయ నలుగురు నీ వెంట 10 మంది తోడు ఎవ్వరి నీకు చిలక. కర్రలే చుట్టాలు కట్టెలే బంధువులు ఎంటనెవ్వరు రారే చిలుక. ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సామ్రాజ్యంబు కొన్నాళ్లేగా రామచిలుక. మూన్నాళ్ల ముచ్చటకు మురిసేవు తరిసేవు ముందు గతిగా నవే చిలక. 3 రోజుల భోగానికి ఎందుకే మిడిసిపడతావు? ఉన్నంత వరకు నాది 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 అని గందరగోళం అయిపోతావు. రేపు సచ్చినాడు ఏది రాదే నీతో కూడా, ఎందుకే వెంపర్లాట?